రావి చెట్టును శ్రీ మహావిష్ణువుగాను, వేప చెట్టును శ్రీ మహాలక్ష్మిగాను మన puranalu, శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ జంట వృక్షాలను పూజించి ప్రదక్షిణ చేయడం ద్వారా అనేక దోషాలు తీరి దంపతులు పరిపూర్ణ దాంపత్యాన్ని పొందగలరు. శని దోషం ఉన్నవారు దాని నివారణకు రావి చెట్టుకు తప్పకుండా పూజించవలెను. రావి చెట్టుకు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని కౌగిలించుకుంటే అనేక దోషాలు పోతాయి. ఈ రావి చెట్టు కిందనే బుద్ధుడికి జ్ఞానోదయం అయింది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చివరి దశలో ఈ చెట్టు కిందే విశ్రమించి వైకుంఠం చేరాడు. అలాగే వేప చెట్టు గాలిని పీల్చడం వల్ల అనేక రకాల రుగ్మతలు దూరమవుతాయి. అందుకే దేవాలయంలో పవిత్రమైన స్థలంలో ఈ వృక్షాలను ఖచ్చితంగా పెంచుతారు. వాటికవే ఉద్భవిస్తాయి కూడా. రావి చెట్టు మనకు గృహ పరిసరాల్లో ఉండకూడదు. వేప చెట్టు ఇంటికి ముందు కానీ వెనుక కానీ నాటుకోవచ్చు. ఒకవేళ మన ఇంటి ముందు వేప చెట్టు ఉన్నట్లయితే వైద్యుడు మనకు అందుబాటులో ఉన్నట్లే. Thank you for watching our video.